Welcome to S eight news. గుంటూరు జిల్లా గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం వడ్డేశ్వరంలోని కేఎల్ యూనివర్సిటీలో పద్నాలుగవ స్నాతకోత్సవం జరిగింది. ముఖ్య అతిథులుగా హాజరైన భారత మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ దంపతులు, గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ స్నాతకోత్సవంలో నాలుగు వేల ఏడు వందల ఆరు మంది విద్యార్థులు డిగ్రీలు ప్రదానం చేశారు. నూట అరవై ఆరు మందికి పీహెచ్డీలు, ఆరు వందల నాలుగు మందికి పోస్ట్ గ్రాడ్యుయేషన్, మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు మంది అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సులు పూర్తి చేసిన వారికి పట్టాలు అందజేత. ఈ కార్యక్రమంలో కేఎల్ యూనివర్సిటీ అధ్యక్షులు కోనేరు సత్యనారాయణ, కార్యదర్శి కోనేరు శివ, కాంచనలత తదితరులు పాల్గొన్నారు.
And Doctor K. Rajasekhar Rao garu to this convocation. I also welcome Honorable Veditya Vengala, Master of Computer Applications, secured C G P A of nine point seven nine. Bokkisam Venkata Sai Sailaja, Vinita, Electronics and Communication, Mechanical Engineering. Nagalakshmi Soma.
K L University fourteenth convocation conduct చేయడం జరిగింది. దీంట్లో ఆల్మోస్ట్ నాలుగు వేల మూడు వందల ఇరవై మందికి డిగ్రీస్ అవార్డ్ చేయడం జరిగింది. దీంట్లో నూట అరవై మందికి పిహెచ్డీస్, అలాగే త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ మెంబర్స్కి ఎంటెక్ డిగ్రీస్, అలాగే మిగతా వాళ్ళకి under grad, M B A, B B A, B C A, M C A, అలాగే అగ్రికల్చరు, ఈ బీబీఏ డిగ్రీస్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కాన్వకేషన్కి ముఖ్య అతిథిగా ఫార్మర్ ప్రెసిడెంట్ రామ్నాథ్ కోవింద్ గారు, అలాగే ఆ, మన ఏపీ స్టేట్ గవర్నమెంట్ గవర్నర్ అయిన అబ్దుల్ నజీర్ గారు రావడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్ ఈ కాన్వకేషన్ని సక్సెస్ఫుల్గా జరుపుతూ అందరికీ కూడా డిగ్రీస్ అవార్డ్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా మా యూనివర్సిటీ కాన్సెప్ట్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అనే కాన్సెప్ట్ తోటి ముందు రావడం, ఎలిజిబుల్ అండ్ రిజిస్టర్డ్ స్టూడెంట్స్కి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇవ్వడం అనేది మా కాన్సెప్ట్. వీళ్ళందరూ బెస్ట్ కెరియర్స్ తోటి వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా లాస్ట్ ఇయర్ వచ్చి ఆల్మోస్ట్ సెవెన్ మెంబర్స్కి ఫిఫ్టీ టూ ల్యాక్స్ ప్యాకేజ్ తోటి, అలాగే నాలుగు వేల ఆరు వందల మందికి ప్లేస్మెంట్ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళందరూ డిఫరెంట్ కంపెనీస్లో వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే టెన్ ల్యాక్స్ పైన ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్కి ప్లేస్మెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ఇయర్ రీసెర్చ్ పబ్లికేషన్స్లో నాలుగు వేల ఐదు వందల పబ్లికేషన్స్ చేయడం జరిగింది. Citations almost thirty six thousand citations year చేయడం జరిగింది. అలాగే ఇన్నోవేషన్ స్టార్టప్స్ కూడా థర్టీ స్టార్టప్స్ కూడా ఇయర్ రావడం జరిగింది. సో ఈ ఈ అంతేకాకుండా మేజర్గా అకాడమిక్స్లో ఎన్ఈపిని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ర్యాంకింగ్ సిస్టంలో మేము ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో ట్వంటీ సెకండ్ ర్యాంక్లో ఉండడం జరిగింది. అలాగే క్యూఎస్ టైమ్స్ హైయర్ ఎడ్యుకేషన్ ర్యాంకింగ్స్లో కూడా మేము ఆల్మోస్ట్ నెంబర్ వన్ పొజిషన్లో ఉండడం జరిగింది. Q S and Times Higher Education ర్యాంకింగ్స్లో there in eight hundred to thousand ర్యాంకింగ్లో ఉన్నాం. అలాగే యంగ్ యూనివర్సిటీస్ ర్యాంకింగ్లో వన్ ఫిఫ్టీ ర్యాంకింగ్లో ఉండడం జరిగింది. సో వీటంతటికీ మెయిన్ కారణం ఏంటంటే మా ఫ్యాకల్టీ యొక్క కృషి, స్టూడెంట్స్ యొక్క పట్టుదల, అలాగే మేనేజ్మెంట్ యొక్క విజనరీ ఈ ఈ కాన్వకేషన్ సక్సెస్ఫుల్గా జరుపుకోవడానికి కారణం తెలియజేస్తుంది.